Telangana Times News స్వాగతం. దేశంలో కోవిడ్ నైన్టీన్ కేసులు భారీగా పెరుగుతున్న దృష్ట్యా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులు. మరోవైపు పాజిటివ్ కేసుల సంఖ్య కూడా భారీగా పెరుగుతుంది. కరోనా కేసులు పెరుగుతుండగా మరోవైపు జేఎన్ వన్ వేరియంట్ కేసులు కూడా భారీగా నమోదవుతున్నాయి. కొత్త వేరియంట్ జేఎన్ వన్ కారణంగానే దేశంలో కరోనా కేసుల్లో భారీగా పెరుగుదల కనిపిస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. గత ఇరవై నాలుగు గంటల్లో ఏడు వందల రెండు కొత్త కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల తొంభై ఏడుకు చేరుకుంది. కొత్తగా ఆరు మరణాలు కూడా సంభవించాయని అధికారులు చెబుతున్నారు. మాస్కులు తప్పనిసరిగా ధరించాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వ్యాక్సిన్తోనే జేఎన్ వన్ వేరియంట్కు కూడా చికిత్సలు అందించొచ్చని వైద్యులు సూచిస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా రోజు రోజుకు ఈ కరోనా కోవిడ్ నైన్టీన్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు ఇప్పుడు వాతావరణం కూడా చాలా ఉ- ఉష్ణోగ్రతలు పడిపోయి ఉన్నాయి. వాతావరణంలో పెను మార్పులు వచ్చాయి. కాబట్టి వీలైనంత వరకు ఆ, ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకొని తమకు తాము ఒక రక్షణ చర్యలు పాటించాలని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు.